హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు Lusailలోని ట్రామ్ స్టేషను. ఇందాకే నేనైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్లో. ఏదైతే మీకోసం ఫుల్ వీడియోని అయితే చేస్తున్నాను. చూడొచ్చు ఏ విధంగా ఉందో ట్రాక్ అయితే. కింద మనకు ఇంటర్లాక్స్ తోటి అయితే కప్పేశారు. మన దగ్గర అయితే కంకర రాళ్ళు వస్తారు ఈ ట్రామ్ కాబట్టి మనకైతే ఇంటర్లాక్ తోటి అరేంజ్ చేయడం జరిగింది. చూడడానికైతే ఎంత బాగుంది స్టేషన్, ఎవ్వరు లేరు ఇక్కడ, మొత్తం ఆటోమేటిక్గా ట్రామ్ వస్తుంది. ప్యాసింజర్స్ ఎవరైనా ఉంటే ఎక్కి ట్యాప్ ఇన్ ట్యాప్ అవుట్ చేయొచ్చు. లోపల మనకు స్కాన్ చేసే మిషన్ ఉంటుంది, మన దగ్గర కార్డు ఉంటుంది. ట్రామ్ అండ్ మెట్రోకి సంబంధించి ఒక్క రైడ్కి రెండు రియాలు అయితే మాత్రమే కట్ అవుతాయి. చూడొచ్చు దీని చుట్టుపక్కల ఏ విధంగా ఉందో, చాలా బాగుంది ఇక్కడైతే చూడడానికి. ఇది వచ్చేసి మన అండర్ గ్రౌండ్లో ఉన్న ట్రామ్ స్టేషను. చూడడానికి ఏ విధంగా ఉందో చూడండి. అండర్ గ్రౌండ్లోనే ఎంత పెద్దగా నిర్మించారు. మన మెట్రో స్టేషన్ కూడా ఇంతే ఉండదు, ఇంకా చాలా పెద్దగా ఉంటుంది మెట్రో స్టేషన్. అది ట్రామ్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది. మనకు అండర్ గ్రౌండ్లో నుంచి అయితే వెళ్తుంది. ఆ కనిపిస్తున్న డిజైన్ డిజైన్ ఇందులో నుంచే మనకు ట్రామ్ అయితే వెళ్తుంది, బయటకైతే కనిపించదు, మొత్తం క్లోజ్డ్ డోర్లే ఉంటాయి. ఇది వచ్చేసి అందరైతే మూన్ బిల్డింగ్ అంటారు, నాకు కూడా అట్లనే తెలుసు మూన్ బిల్డింగ్ అని. గూగుల్లో ఏదో పేరు ఉంది, మనకు అనరాదు. ఎన్ని ఏదో టవర్స్ అన్నారు. చూడ చూడడానికి అయితే చాలామంది అయితే ఇక్కడ మనకు కనిపిస్తారు. ప్రతిరోజు జాతరలా ఉంటుంది. మనకి ఇక్కడ రెస్టారెంట్లు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. పక్కనే సముద్రం ఉంటుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే తినడానికి అయితే చాలామంది వస్తారు. చూడ్డానికి కూడా వ్యూ చాలా బాగుంటుంది. పక్కనే నాకు వండర్లా కూడా ఉంటుంది. ఒకరోజు వెళ్దాం అక్కడికి కూడా, చూపిస్తాను మీకు కూడా. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇది వచ్చేసి మన విలాజియో విలాజియో మాల్. ఖత్తర్లోనే హైయెస్ట్ టవర్ ఇదే, అతిపెద్ద టవర్. అది వచ్చేసి మన ఖలీఫా ఇంటర్నేషనల్ ఫుట్బాల్ స్టేడియం. ఇక్కడ లైట్లు మెరుస్తున్నాయి కదా, అది చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మన సిటీ దఫ్నా, అతిపెద్ద టవర్లు ఉండేది ఇక్కడే. పెద్ద పెద్ద టవర్లు ఇంకా చాలా ఉంటాయి, కానీ ఒకరోజు తీస్తాను వీడియో అది కూడా. Bye friends.